దేవానికి స్తుతి స్తోత్రాలయ్యా. మరి యొక్క మిట్ట మధ్యాహ్నం వేళ ఈ అరణ్య ప్రదేశమందు తండ్రి మా పితరులైనటువంటి అబ్రాహం, ఇస్సాకు, యాకోబుల వలె ప్రభువానైనా మేమును కూడా ఈ అరణ్యమందు ప్రార్థించుచుండగా ఆకాశమందుండి ప్రభా మమ్మల్ని చూచుచు మమ్మల్ని ఆశీర్వదించి ఈ అగాధమైన చీకటి యొక్క కోరల నుండి మమ్మల్ని తప్పించి అపోస్తలులుగా ప్రభువా నైనా రూపాంతరం చెందుటకు ప్రభువా ఈ ఉపవాస ప్రార్థనలో తండ్రి మమ్మల్ని అభిషేకించి ప్రతిష్ఠించి ఆశీర్వదించమని, నీ చిత్తమే నెరవేరినట్లు, నీ చిత్తమే జరిగించినట్లు, నీ చిత్తమే ప్రభా మేము చేయనట్టుకు ప్రభా నైనా నీ ఆత్మ వర్షము కడవరి వర్షమై మొదటి వర్షమై తండ్రి మా మీద నీ ఆత్మను అభిషేకమును కుమ్మరించి దేవా ఇదిగో తండ్రి నీ వాడుకునే పాత్రగా మమ్మల్ని మలిపి తండ్రి నీ సొత్తుగా మమ్మల్ని వాడుకుని మహిమగల పరిచర్య చేయుటకు సకల లోకములోనైనా సిలువను సువార్తను ప్రకటించి అయా రాయబారులుగా మేము ఉండినట్లుగా మమ్మల్ని దీవించి అభిషేకించమని యేసు మహిమ కలిగిన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. హల్లెలూయా.
అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా తోడు, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయపురమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయపురమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా, స్తుతి
నైవేద్యము అర్పించి కీర్తింతుము.
నీకే సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పం ఎన్నడూ ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే.
ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఈనాటికి, నీ రుణం తీరదు
ఈనాటికి.
నీలోనే దాచావు ఈనాటికి, నీ రుణం తీరదు
ఈనాటికి.
అతి పరిశుద్ధుడా
స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతుము.
సద్గుణ రాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడిచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. సద్గుణ రాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడిచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా, కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా, నాలో నా ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివే
నా యేసయ్యా.
నాలో నా ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివే
నా యేసయ్యా.
అతి పరిశుద్ధుడా
స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతుము.
తారపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక. తారపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక,
పోనివ్వక
శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక, ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగునా, ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగునా.
ప్రతి క్షణమున
నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా
ఊపిరి, నీవేగా కాపరి, నీవేగా
నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా
నీవేగా నా కాపరి.
అతి పరిశుద్ధుడా స్తుతి
నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
అతి పరిశుద్ధుడా
స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
నీవు నా పక్షమై, నీవు నా పక్షమై నన్ను
నన్ను దీవించగా,
నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును
నన్ను నడిపించగా, నీ కోసమే
ఆశ్రయపురమైన నా యేసయ్యా, జీవింతును నా కోసం
నా యేసయ్యా, నీ కోసమే
ఆశ్రయపురమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా,
నా యేసయ్యా. నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
అతి పరిశుద్ధుడా, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
నైవేద్యము నీకే
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే.
ఆమేన్. నన్ను నడిపించగా నీ కోసమే.
ఆశ్రయపురమైన నా యేసయ్యా. హల్లెలూయా.